నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ఈరోజు నుంచి గురువారం వరకు కువైట్లోని వాతావరణం గురించి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు కీలక ప్రకటన చేశారు. కువైట్లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే ఈ రోజు నుంచి బుధవారం మరియు గురువారం వరకు మనం చూసుకుంటే దుమ్ము మరియు ధూళితో కూడిన గాలులు వీస్తాయని చెప్పేసి కొన్ని ప్రాంతాలలో బలమైన గాలులు వచ్చే అవకాశం ఉందని ఆయన తెలిపారు. అలాగే అలీ గారు మాట్లాడుతూ సరాయత్ సీజన్ అని పిలువబడే ఆ యొక్క సీజన్ కువైట్లో ముగిసిందని చెప్పేసి ఇది తరచుగా వేగవంతమైన వాతావరణ మార్పులు మరియు అస్థిరమైన వాతావరణ పరిస్థితులను తీసుకువస్తూ ఉంది. అలాగే కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి బుధవారం గురువారం కువైట్లో వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే కువైట్లోని కొన్ని ప్రాంతాలలో దృశ్యమానత వెయ్యి మీటర్ల కంటే తక్కువకు తగ్గవచ్చని చెప్పేసి వేడి మరియు తేమతో కూడిన గాలులు వీస్తాయి. దీని ఫలితంగా కువైట్లో దృశ్యమానత తగ్గడంతో పాటు కువైట్లో ముఖ్యంగా ఎడారి ప్రాంతాల్లో నివసించేవారు కానీ అలాగే రోడ్డు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి, అలాగే రాబోయే రోజుల్లో గురువారం వరకు కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొంటాయి. ఒకసారి దుమ్ము తుఫాను వస్తే మరొకసారి ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షం పడుతూ ఉంది. అలాగే ఉదయం పూట అత్యధికంగా వేడిగా ఉంటే రాత్రి వేళల్లో కొద్దిగా ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఎండలు మండిపోతూ ఉన్నాయి. దానికి తోడు మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు బయట పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు ఎవరైనా ఎవరైనా భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ, డెలివరీ రంగ కార్మికులు కానీ, బయట పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాతావరణం పెద్ద సవాలని చెప్పుకోవచ్చు. ఆ యొక్క వాతావరణాన్ని తట్టుకొని తమ యొక్క కుటుంబాల కోసం పనిచేస్తూ ఉన్న భారతీయ కార్మికులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.